హాయ్ ఫ్రెండ్స్, కేంద్రం ఒక కొత్త చట్టాన్ని తీసుకొచ్చింది. ఒకవేళ హిట్ అండ్ రన్ చేసి, అంటే మనకి రోడ్ల మీద ఎవరినన్నా యాక్సిడెంట్ చేసి చాలా మంది వెహికల్ డ్రైవర్స్ పారిపోతూ ఉంటారు. సో ఇలాంటి వాటన్నిటిని అరికట్టడం కోసం ఒక చట్టాన్ని తీసుకొచ్చింది. ఒకవేళ హిట్ అండ్ రన్ చేసి పారిపోయినా, ఇన్సిడెంట్ కు సంబంధించి జరిగినటువంటి యాక్సిడెంట్లు ఇన్సిడెంట్లకు సంబంధించి స్టేషన్ లో వెంటనే కంప్లైంట్ చేయకపోయినా సరే అటువంటి వ్యక్తులకు 7 లక్షల రూపాయల జరిమానా, అలాగే 10 ఏళ్ల పాటు జైలు శిక్ష అంటూ ఒక కొత్త చట్టాన్ని కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. ఈ చట్టం తీసుకొచ్చిన తర్వాత ఒక్కసారిగా ఆల్ ఓవర్ సిచ్యువేషన్స్ అనేవి మారిపోయినాయి. ఇప్పుడు పెట్రోల్ బంకుల దగ్గర పరిస్థితి ఎట్లా ఉందంటే, ఒకవేళ ఇప్పుడు ఈ చట్టానికి సంబంధించి ఇప్పుడు ఈ ట్రాన్స్పోర్ట్ లో ఈ డ్రైవర్లు అందరూ కూడా, ఈ ట్రక్ ఓనర్స్, డ్రైవర్లు, అలాగే ట్రాన్స్పోర్ట్ కు సంబంధించినటువంటి ఓనర్స్ వీళ్ళందరూ కూడా ఆ ధర్నాకు దిగారు. అసలు ఈ చట్టాన్ని ఉపసంహరించుకోవాలనో లేకపోతే ఈ చట్టం అనేది ఇబ్బందికరంగా ఉంది అంటూ కూడా వాళ్ళందరూ ఆ ఆందోళనకు దిగడం జరిగింది. ఆందోళనకు దిగి తమ ట్రక్స్ ఏవి కూడా రోడ్ల మీదకి రాకుండా వాటన్నిటిని ఎక్కడికక్కడ ఆపేశారు. సో ఆపేయడంతో ఇప్పుడు పెట్రోల్ బంకుల దగ్గరికి ఇటు మొత్తం ఆ పెట్రోల్ డీజిల్ క్యారీ అవ్వాలి అంటే ఇవన్నీ ట్రాన్స్పోర్ట్ ద్వారానే అవ్వాలి. ఇప్పుడు అవి వచ్చి ఆ ట్రాన్స్పోర్ట్ ఇప్పుడు వీళ్ళందరూ ఒక్కసారిగా ధర్నా చేస్తే అవి ట్రావెల్ చేయడానికి అవకాశం లేదు. సో ఇప్పుడు పెట్రోల్ బంకులు అట్లా పెట్రోల్ బంకుల దగ్గర అట్లాంటి సిచ్యువేషన్ వస్తే ఇప్పుడు మళ్ళీ పెట్రోల్ డీజిల్ అనేది తీసుకోవడం ఇబ్బంది అవుతుంది, రెగ్యులర్ ప్రాసెస్ సైకిల్ అనేది ఇబ్బంది అవుతుంది. కాబట్టి సిచ్యువేషన్ అనేది ఒక్కసారిగా మారిపోయింది. పెట్రోల్ బంకుల దగ్గర మొత్తం 4 రోజుల పాటు ధర్నా అన్నారని ఇంక పెట్రోల్ ఉండదు డీజిల్ ఉండదు అన్న ఉద్దేశంతో మొత్తం కొన్ని అప్పటి వరకు ఉన్నటువంటి సిచ్యువేషన్ కి వ్యతిరేకంగా ఒక్కసారే కొన్ని వందల వేల వెహికల్స్, 2 వీలర్స్, 4 వీలర్స్ అన్ని కూడా పెట్రోల్ బంకుల దగ్గర క్యూ కట్టేటువంటి పరిస్థితి ఉంది. సో మన అట్లాంటి సిచ్యువేషన్ ఒకటిని మనకి అంటే అందరికీ చూపించే ప్రయత్నంలో భాగంగానే నేను ఈ వీడియో చేస్తున్నా. మనం దగ్గరలో నియర్ బై ఉన్నటువంటి ఒక పెట్రోల్ బంక్ దగ్గరికి వెళ్ళి అసలు ఈ సిచ్యువేషన్స్ ఏంటి అనే దానికి సంబంధించి కూడా కొంత తెలుసుకుందాం. అక్కడ వాళ్ళని కూడా అడుగుదాం, అసలు ఎందుకు సడన్ గా ఇంతమంది ఇట్లా ఇక్కడికి పెట్రోల్ బంకుల దగ్గరికి ఇప్పుడు ఇప్పుడు క్యూ కట్టారు, అసలు ఈ విషయం అనేది ఎలా తెలిసింది అనేది కూడా కొంత మాట్లాడించే ప్రయత్నం కూడా చేద్దాము. మనం ప్రస్తుతం ఇటు అత్తాపూరు ఏరియాలో ఉన్నాం. ఇక్కడ నుంచి నియర్ బై ఉన్నటువంటి ఒక పెట్రోల్ బంక్ దగ్గరికి వెళ్తున్నాం. ఇప్పటికే రోడ్ల మీద కొంత ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్స్ కూడా ఏర్పడినాయి. అందరూ ఒకసారి చూపిస్తాను మీకు. సో ఒక్కసారిగా వెహికల్స్ రష్ అనేది రోడ్ల మీద ఎక్కువైపోయింది. చాలా వరకు పెట్రోల్ బంకుల్ని ఎత్తుక్కుంటున్నారు. పెట్రోల్ బంకుల్ని వెతుక్కుంటూ కూడా ట్రావెల్ చేసినటువంటి సిచ్యువేషన్స్ అయితే మనకు రోడ్ల మీద కనిపించినాయి. అంటే ఒకసారిగా హైదరాబాద్ లో సిచ్యువేషన్స్ అనేవి చేంజ్ అయిపోయింది అనమాట. అప్పటి వరకు యథావిధిగా తమ పనులు తమ చేసుకుంటే వాళ్ళందరూ కూడా ఎప్పుడైతే మనకి న్యూస్లలో ఈ వార్త అనేది వచ్చి ఇక ఆగిపోబోతున్నాయి, ట్రక్కులు అన్ని కూడా ఆగిపోతున్నాయి, భారీ వాహనాలన్నీ కూడా ఆందోళనలో ఉన్నారు వాళ్ళు ఓనర్లు అందరూ అని చెప్పిన తర్వాత ఇక పెట్రోల్ బంకులు మూసేస్తారేమో, పెట్రోల్ బంకులు మూసేస్తే ఇక మనకు పెట్రోల్ ఇబ్బంది అయితే చాలా అనేక సిచ్యువేషన్స్ డేంజర్ గా ఉంటాయి, ఇక డైలీ లైఫ్ స్టైల్ కి ఇబ్బంది అవుతుందని అందరూ ఒక్కసారిగా పెట్రోల్ బంకులకు క్యూ కడుతున్నారని తెలుస్తుంది. మరి వెళ్దాం, వెళ్ళి అక్కడ సిచ్యువేషన్స్ ఎట్లా ఉన్నాయి ఏంటి అనేది కూడా కొంత తెలియజేసే ప్రయత్నం చేస్తా. సో మీకు చెప్పాను కదా ఈ పెట్రోల్ బంక్ దగ్గర సిచ్యువేషన్ అనేది ఒకసారి మీకు క్లియర్ గా చూపించే ప్రయత్నం కూడా చేస్తాను. పెట్రోల్ బంక్ దగ్గర ప్రస్తుతం సిచ్యువేషన్ ఎట్లా ఉందో మనం మెహదీపట్నంలో ఉన్నటువంటి ఒక పెట్రోల్ బంక్ దగ్గర ఉన్నాం. ఇక్కడ సిచ్యువేషన్ చూడొచ్చు. మొత్తం కొన్ని అనేక మంది వందలాది వాహనాలన్నీ కూడా పెట్రోల్ బంక్ దగ్గర పెట్రోల్ కోసం వీళ్ళందరూ వచ్చి వెయిట్ చేస్తూ ఉన్నారు. బట్ లోపల మాత్రం పెట్రోల్ ఇవ్వట్లేదు ఇప్పటికీ. అంటే కొంచెం రష్ ఇప్పుడు తగ్గింది, కానీ ఇంతకు ముందు చూసినట్లయితే చూడొచ్చు ఇంకా అసలు మొత్తం ఎంతో మంది వెహికల్స్ వచ్చి ఇక్కడ పెట్రోల్ కోసం వీళ్ళందరూ చూస్తున్నారు. అయినా సరే పెట్రోల్ లేదు, ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలంటూ కూడా ఆ పోలీసులు ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ చాలా వరకు పంపించేసేసారు. అయినా కానీ చాలా మంది మాకు ఖచ్చితంగా పెట్రోల్ కావాల్సిందే అంటూ కూడా ఈ పెట్రోల్ బంక్ దగ్గర ఉంటూ, ఇక ఇక్కడ ఉన్న వాళ్ళ వీళ్ళందరి దెబ్బకి తట్టుకోలేక ఇక్కడ పనిచేసే వాళ్ళు ఇప్పుడు పెట్రోల్ కు కొట్టేటువంటి ఇక్కడ ఉండేటువంటి ఏజెంట్లు, ఎగ్జిక్యూటివ్లు వీళ్ళు కూడా ఇక్కడ నుంచి వెళ్ళిపోవడం జరిగింది. ఇప్పుడు టూ వీలర్స్ వాళ్ళు ఇక అట్లనే పెట్రోల్ బంక్ దగ్గరే మొత్తం వెయిట్ చేస్తూ ఎట్లయినా సరే పెట్రోల్ కావాల్సిందే అని చెప్పినట్టు వాళ్ళందరూ ఇక్కడే వెయిట్ చేస్తూ ఉన్నారు. సో అంటే సడన్ గా సిచ్యువేషన్స్ అనేవి ఒకసారిగా చేంజ్ అయిపోయింది. మరోవైపు ఏమో ఇప్పుడు మనం చూడొచ్చు ట్రాఫిక్ పోలీసులు ఇప్పుడు ఆ ట్రాఫిక్ అనేది చాలా ఇబ్బందిగా మారుతుందన్న ఉద్దేశంతోనే మొత్తం ఎక్కడికక్కడ ఇక్కడ మొత్తం రోప్స్ ఏర్పాటు చేసి వెహికల్స్ ఏమి లోపలికి రాకుండా వీళ్ళు చేస్తుంది ఏంటంటే ఇప్పుడు పెట్రోల్ బంక్ లోకి ఇంకా మళ్ళీ ఇంకా వెహికల్స్ వస్తే ఇంకా వీళ్ళందరిని ఆపడం కష్టం అన్న ఉద్దేశంతో మొత్తం రోప్స్ బిగించేస్తున్నారు. పెట్రోల్ బంక్ చుట్టూ కూడా రోప్స్ ఏర్పాటు చేస్తున్నారు. ఈ రోప్స్ ఏర్పాటు చేసి ఇంకా లోపలికి వెహికల్స్ ఏమి రానియకుండా చేసే ప్రయత్నాలు అయితే ప్రస్తుతం జరుగుతున్నాయి. ఇప్పటికే ఆ పోలీసులు అందరూ తెలియజేశారు, ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలి, అసలు ఎవరు రావద్దు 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 అంటూ కూడా వీళ్ళందరూ ఆల్రెడీ చెప్తూ ఉన్నారు. సో ఒకసారి కొంతమందితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సిచ్యువేషన్ అసలు ఇక్కడ ప్రస్తుతం
చాలాసేపు అయిందన్న వచ్చి, అసలు చాలాసేపు నిల్చున్నాం, ఏం జరగదు, ఏం లేదు.
అంటే ఎవరైనా చెప్పారా మీకు పెట్రోల్ బంకులు క్లోజ్ అయిపోతాయని, లేకపోతే అసలు రెగ్యులర్ గానే వచ్చి కొట్టించుకోవాలన్న ఉద్దేశంతో పెట్రోల్ తీసుకోవాలన్న ఉద్దేశంతో వచ్చారు మీరు అసలు?
రెగ్యులర్గా టూర్ వెళ్దామని చెప్పినా వచ్చినాము, రెగ్యులర్గా వెళ్దామని, కానీ అక్కడ అన్ని దగ్గర ఇట్లానే ఉంది సిచ్యువేషన్.
ఏం చెప్తున్నారు ఇక్కడ పెట్రోల్ బంక్ మరి ఎవరు లేరు, ఇక్కడ పోలీసులు ఏమి ఇక్కడ నుంచి వెళ్ళిపోమంటున్నారు?
ఏమన్నా ఏమో, నేను ఇంక ఇప్పుడే వచ్చినాను, నాకు అట్లా తెలియదు. వేరే వాళ్ళని వచ్చారు.
అవునా? ఇక్కడ మరికొంతమంది ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. కైసా సిచ్యువేషన్ ఇధర్?
क्या है, पूरा जाम है, पेट्रोल नहीं है की वजह से पूरा ट्रैफिक हो गया। आप क्या बोलना, आप बोलो, आप
क्या क्या पूछ रहे हो पेट्रोल पंप वाले?
क्या पूछ रहे, पेट्रोल नहीं देते बोल रहे,
हाँ
बहुत प्रॉब्लम हो गई, पेट्रोल नहीं है गाड़ी में, अब पैदल जाना, आप कैसा जाना, ढकल लेते जाना।
हाँ అంటే ఖచ్చితంగా మనం పెట్రోల్ కోసం వస్తే ఇక్కడ పెట్రోల్ లేదని బంక్ వాళ్ళు చెప్తున్నారు. మరి వెహికల్స్ లోనేమో పెట్రోల్ కావాలి, 2-3 డేస్ అసలు ఎట్లా ఏంటి అనేది కూడా కొంత ఇబ్బందిగా అనిపిస్తుంది. అసలు ఆలోచన కూడా చేయలేకపోతున్నామని వీళ్ళందరూ తెలియజేస్తున్నారు. నిజంగానే బంకులు క్లోజ్ అవుతాయా, లేకపోతే అసలు రేపటి రోజున ట్రక్ డ్రైవర్లు ఆందోళన చేస్తే సిచ్యువేషన్ ఏందనేది మాత్రం కొంత ఇబ్బందికరంగానే మారింది. ఇప్పుడు ఎట్లయినా సరే పెట్రోల్ కావాలి అని చెప్పినట్టు కూడా ప్రతి ఒక్కరు బంకుల దగ్గరకు వచ్చి మాత్రం అంటే తమ ప్రయత్నాలు తాము చేస్తున్నారు. మరోవైపు ఏమో ఇక్కడ క్లోజ్ చేసేసుకొని వెళ్ళిపోయారు. ఇప్పటి వరకు ఇక్కడ డీజిల్, ఇది అంతా డీజిల్ సెక్షన్, డీజిల్ సంబంధించి 4 వీలర్ ఆల్రెడీ కార్లు వచ్చి వెయిట్ చేస్తున్నాయి. బట్ వాళ్ళకి పెట్రోల్ లేదు అని చెప్పని డైరెక్ట్ చెప్పేశారు. మరి కొంతమంది అయితే బాటిల్స్ పట్టుకొని ఉంటున్నారు, అయినా ఇక పెట్రోల్ లేదు డీజిల్ లేదు. ఇక్కడ చూడొచ్చు ఆ పోలీస్ ఆఫీసర్లు, ఇటు పోలీస్ అధికారులు కూడా ఇక్కడ నుంచి పబ్లిక్ ని పొమ్మని చెప్తున్నారు. పబ్లిక్ వాళ్ళతో కొంత ఎందుకు బంకుని ఎందుకు బంద్ చేశారు, ఇప్పుడు సడన్ గా ట్రాఫిక్ రేపు పొద్దు నుంచి బంకు బంద్ చేస్తే మా పరిస్థితి ఏంటి, కనీసం ఇవాళ ఉన్న వరకన్నా మాకు పెట్రోల్ ఇవ్వాలి కదా అనేది వీళ్ళ కొంచెం పోలీస్ అధికారులతో ఇక్కడ వచ్చే అంటే అటు వాహనదారులు అందరూ తెలియజేస్తున్నారు.
अभी हम लोग जाएंगे कैसा, गाड़ी में हमारे पेट्रोल नहीं है। एक दिन दो दिन पहले आप बोलना था वैसा स्ट्राइक का वैसा कुछ भी है तो आप पहले बोले नहीं, कुछ भी नहीं, सडनली अगर ऐसा कर दिया तो कैसा, तो फिर हम लोग कैसा हमारे
डेली खाने वाला डेली बिजनेस का इंसान महंगा परेशान है। सो अब सुबह से खाली पेट्रोल जो गाड़ी में था वो भी खत्म हो गया।
किसी को हॉस्पिटल को जाने का रहता, किसी को ड्यूटी को जाने का रहता, किसी को हॉस्पिटल को जाने का रहता, किसके घर में तबीयत खराब रहती, तो आप लोग एकदम ऐसा सडनली करे तो पूरे
बोले किधर है?
कार में।
వెహికల్లో పేషెంట్లు కూడా ఉన్నారు, పేషెంట్లను తీసుకొని వచ్చాము. కావాలంటే మీరు చూడండి, వాళ్ళందరూ కూడా ఇగో ఇక్కడ మనం చూడొచ్చు, ఆ పేషెంట్లతో పాటు వచ్చాము. అయినా సరే పెట్రోల్ లేదు, పెట్రోల్ బంక్ వాళ్ళు తెలియజేస్తున్నారు. ఇది చాలా ఇబ్బందికరంగా ఉందని చెప్తున్నారు.
हमारी नई गवर्नमेंट आके हमारे को इतना प्रॉब्लम, फर्स्ट नई गवर्नमेंट आके हम लोग क्या वोटिंग डाल के गलती करेगा? पहले पहले अभी जुम्मा जुम्मा 8 दिन नहीं हुआ, आप लोग 8 दिन के अंदर भी ऐसा कर रहे तो फिर हम लोग क्या करेंगे? हम लोग।
సో అంటే ఎందుకు కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత అసలు ఇట్లాంటి సిచ్యువేషన్స్ అని ఎందుకు ఎదురవుతున్నాయి? ఇప్పుడు కొత్తగా వచ్చిన గవర్నమెంట్ లోనే ఇట్లా ఉంటే అనేది వాస్తవానికి వాళ్ళకి అది స్టేట్ గవర్నమెంట్ కి సంబంధించినటువంటి విషయం అనేది తెలియకపోవడం వల్ల అట్లా అంటున్నారులే కానీ, బట్ సెంట్రల్ తీసుకున్న నిర్ణయానికి సంబంధించి అది అసలు ఇప్పుడు మాకు కలిగినటువంటి ఈ ఇబ్బందిని అసలు ఎలా తీరుస్తారు? మాకు ఇట్లాంటి సిచ్యువేషన్స్ అనేవి ఎందుకు సడన్ గా మాకు పెట్రోల్ కావాలి అనేది మాత్రమే వాళ్ళందరూ తెలియజేస్తున్నారు. ఈ సెంట్రల్ గవర్నమెంట్ తీసుకొచ్చినటువంటి ఈ చట్టం ఏ రకంగా ముందుకు వెళ్ళిపోతుంది అంటే ప్రజెంట్ పెట్రోల్ బంకులు క్లోజ్ చేస్తారన్న ఉద్దేశంతో ఒక్కసారిగా బంకుల దగ్గర ఎదురవుతున్నటువంటి సిచ్యువేషన్స్ మాత్రం ఇటు వాహనదారులని ముప్పు తిప్పులు పెడుతున్నాయి అనుకోవచ్చు. అట్లాంటి సిచ్యువేషన్స్ ఇక్కడ కనిపిస్తున్నాయి. ఇక్కడ చూడొచ్చు, ఇటు ఆ పెట్రోల్ బంక్ దగ్గర ఇటు టూ వీలర్స్ వాళ్ళందరూ కూడా ఇక్కడే కొంత వాదన తెలియజేస్తున్నారు. మరోవైపు పోలీస్ అధికారులు కూడా ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలి అంటూ కూడా ఆ వాహనదారులందరికీ కొంత ఇన్స్ట్రక్షన్స్ జారీ చేస్తున్నారు. దయచేసి ఇక్కడ నుంచి వెళ్ళిపోండి, ఇక్కడ పెట్రోల్ లేదు, డీజిల్ లేదు అని చెప్పినట్టు కూడా తెలియజేస్తున్నారు. ఇక్కడ వెహికల్స్ వాళ్ళందరినీ కూడా పంపించేస్తున్నారు. సో సిచ్యువేషన్స్ అన్ని ఇలా ఉన్నాయి. సో ఒకసారి చూడొచ్చు, మొత్తం వెహికల్స్ అన్నింటిని కూడా కంట్రోల్ చేస్తూ ఇక్కడ నుంచి ఇక్కడ ఎవరు దయచేసి రావద్దు పెట్రోల్ బంక్ లోకి అనేది మొత్తం చుట్టుపక్కల పెట్రోల్ బంక్ పరిసర ప్రాంతాలన్నింటిలో ఒక్కసారిగా పోలీసులు రెస్ట్రిక్షన్స్ విధించేసి దయచేసి లేదు ఇక్కడ నుంచి వెళ్ళిపోండి అని డైరెక్ట్ గానే చెప్పేస్తున్నారు. దానికి హైదరాబాద్ లో ప్రజెంట్ పెట్రోల్ బంకుల దగ్గర ఉన్నటువంటి సిచ్యువేషన్స్ అయితే మాత్రం వాహనదారులకి కొంత ఇబ్బందికరంగానే ఉన్నాయనేది మాత్రం క్లియర్ కట్ గా మనకు పెట్రోల్ బంక్ వద్ద వచ్చి చూస్తే కనిపిస్తోంది.